నమస్తే, welcome to Volga News. నేను అనుష. 3 రోజుల క్రితం పల్నాడు జిల్లా వినుకొండలో రషీద్ హత్య ఏదైతే జరిగిందో ఆ హత్యా ఉదంతం తరువాత వైఎస్ఆర్సీపీ అధినేత ys jagan నేరుగా బెంగళూరు నుంచి వినుకొండకు పయనమయ్యారు. రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పడం, రషీద్ అంత్యక్రియల్లో పాల్గొనడం జరిగింది. అయితే దీని అనంతరం జగన్ మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ మీడియాతో మాట్లాడినప్పుడు జగన్ అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ మీద యుద్ధం ప్రకటించడం అయితే జరిగింది. మనకు తెలుసు, కూటమి గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే జగన్ అయితే ఏ విషయాన్ని పెద్దగా ప్రశ్నించడానికి రెడీగా లేరు. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. ఎటువంటి పథకాలైనా కానీ ఎటువంటి హామీనైనా కానీ నెరవేర్చాలంటే ఖచ్చితంగా వారికి టైం ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశ్యంతోనే జగన్ బెంగళూరుకు వెళ్ళడం, అక్కడ బెంగళూరులో పర్యటించడం జరుగుతోంది. అయితే జగన్ బెంగళూరులో ఉన్న సమయంలో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అనేక రకాల ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పింది. దీనిపై ముఖ్యంగా ప్రభుత్వ పెద్దలు ఎవరూ స్పందించట్లేదు. మరీ ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించట్లేదు అనేది చాలా కూటమి గవర్నమెంట్ అయితే చాలా రకాల ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో జగన్ అనేక ఘటనలు జరిగినప్పటికీ చెబుతూ వచ్చారు, కార్యకర్తల మధ్య దాడులు చేయొద్దు, గవర్నమెంట్ ఈ విషయంలో ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెబుతూ వచ్చినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆయన బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన పరిస్థితి లేదు. కానీ ఏదైతే రషీద్ ఘటన వినుకొండలో జరిగిందో వెంటనే ఆయన ఆంధ్రప్రదేశ్కి హుటాహుటిన రావడం, మీడియాతో మాట్లాడడం జరిగింది. అయితే మీడియా వేదికగా ఆయన అయితే ప్రభుత్వం మీద ఒక యుద్ధాన్ని అయితే ప్రకటించారు. ఈ నెల 24న దేశ రాజధాని ఢిల్లీ వేదికగా ఒక ధర్నా అయితే ఆయన చేయడం జరుగుతోంది. ఈ ధర్నాలో ముఖ్యంగా లోక్సభ సభ్యులైతే కానీ, రాజ్యసభ సభ్యులైతే కానీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పి ప్రభుత్వానికి వ్యతిరేకంగా లా అండ్ ఆర్డర్ గాడిలో పెట్టాలని చెప్పి చేస్తున్న ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశ్యం అయితే అదనమాట. సో ఈ నేపథ్యంలో జగన్ అయితే ఈ నెల 24న ధర్నా చేయడానికి దేశ రాజధానిని వేదికగా ఎంచుకున్నారు. అయితే మనకు తెలుసు, దేశ రాజధానినే జగన్ ఎందుకు ఎన్నుకున్నారు అంటే, జగన్ రాజకీయం అనేది ఒకటి స్టార్ట్ అయింది, జగన్ రాజకీయాల్లోకి వచ్చిందే మొదట ఢిల్లీ వేదికగా. ఏదైతే వైఎస్ఆర్సీపీ ఫామ్ అవ్వక ముందు ఏదైతే కాంగ్రెస్లో ఉన్నారో, ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి మరణించిన తర్వాత జగన్ ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీతో మాట్లాడటం, మేము ఓదార్పు యాత్ర చేస్తామని పర్మిషన్ తీసుకోవడానికి వెళ్ళడం, సోనియా ఆ విషయంలో అడ్డుపుల్ల వేయడం జరిగింది. ఓదార్పు యాత్రకి పర్మిషన్ అయితే జగన్కి దక్కలేదు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్కి జగన్ గుడ్ బై చెప్పడం కూడా జరిగింది. అలా గుడ్ బై చెప్పేసి ఢిల్లీ నుంచి వచ్చేయడం, ఇక్కడ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అంతా మనకు తెలిసిన స్టోరీయే. ఏదైతే అప్పుడు 2014లో జగన్ పోటీ చేయడం ప్రతిపక్షానికే పరిమితం అవడం జరిగింది. అప్పుడు టీడీపీ అప్పుడు కూడా ఈ విధంగానే కూటమి కట్టి టీడీపీ గవర్నమెంట్ అయితే ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్గా ఫామ్ అయింది టీడీపీ గవర్నమెంట్. ఆ టైంలో ఏదైతే టీడీపీ గవర్నమెంట్ ప్రత్యేక హోదా తీసుకువస్తామని చెప్పి అప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేయడంతో జగన్ ఆ విషయాన్ని గట్టిగా ప్రశ్నించారు. అప్పుడు కూడా మరొకసారి ప్రత్యేక హోదా కోసం ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఆగస్టు నెలలో 2015లో ఆగస్టు నెలలో ఈ ధర్నా అయితే చేపట్టారు. అప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన మొత్తం 67 మంది ఎమ్మెల్యేలతో నిరాహార దీక్ష అయితే చేపట్టడం జరిగింది. మళ్ళీ మరొకసారి జగన్ ప్రతిపక్ష నేతగా ఇప్పుడున్నారు. జగన్ ఓడిపోయిన తర్వాత ప్రతిపక్ష నేతగా మరొకసారి ఢిల్లీ వేదికగా ధర్నా చేయడానికైతే రెడీ అవుతున్నారు. అయితే ఢిల్లీలో ధర్నా జగన్కి చాలాసార్లు కలిసి వచ్చిందని చెప్పాలి. ప్రత్యేక హోదా కోసం ఏ విధంగా ధర్నా చేశారో మళ్ళీ అధికారంలో వచ్చారు 2019లో. అయితే మరొకసారి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఉందో లా అండ్ ఆర్డర్ గాడిలో పడాలని చెప్పి ధర్నా చేయడానికి పిలుపునిచ్చారు తమ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, లోక్సభ సభ్యులకు, రాజ్యసభ సభ్యులకు. అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో కూడా మొత్తం రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క సమస్యను వివరిస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. మరి వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ మారణ కాండ అయితే కానీ, ఏవైతే దౌర్జన్యాలు అయితే కానీ, ఈ విషయాన్ని గాడిలో పెట్టడానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయినా కానీ, లేదంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయినా కానీ ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి. అలాగే ఈ నెల 24న జగన్ ప్రకటించిన ఈ ధర్నా ఏ విధంగా జరగబోతోంది, అసలు ఈ విషయాల్లో ముఖ్యంగా ఏంటి ప్రధాన అంశాలు తీసుకుంటారు, ఏ విధంగా ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీ వేదికగా కాబట్టి ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోదీ కానీ ద్రౌపది ముర్ము కానీ స్పందించాల్సిన అవసరం ఉంటుంది. ఏం జరగబోతుందో మనకు తెలియాలంటే మరి ఈ నెల 24 వరకు అయితే వేచి చూడాల్సిందే. Keep watching Volga News.